నే యేసుని వెంబడింతునని నేడేగా నిశ్చయించి తిని. ఎంతమంది అండి యేసుని వెంబడింతుము అని చెప్పి మరి ఆయనను వెంబడించటానికే నిశ్చయించుకున్నాను అని చెప్పేసి మరి వెనుదిరగము, వెనుకాడము, మరి ప్రతి దినము కూడా యేసును యేసుడు అని ఆయన అత్యున్నతమైన నామము, దివ్యమైన నామము, శ్రేష్టమైన నామమైన ఆ యేసుక్రీస్తు నామము ఎరుగుటము, అలాగనే ఆయన మనల్ని పిలుచుకున్న దినమని ఎంతమంది మరి యేసయ్యా నిన్నే వెంబడిస్తాము తండ్రి, యేసు నిన్ను తప్ప నాయనా ప్రభా లోకమును నాయనా ప్రభా తండ్రి నమ్మమయ్యా అని చెప్పి మరి యేసు ప్రభువుని మరి వెంబడించటానికి సిద్ధపడున్నారా? మనందరికీ తండ్రియు మన యొక్క రక్షకుడును మన ప్రియ ప్రభువగు శ్రీ యేసుక్రీస్తు శుభనామమున మీ అందరికీ కూడా మరి ఉదయకాలము ప్రత్యేకమైన వందనాలు తెలియజేసుకొంచు మరి నమ్మకమైన మన యేసు, ఆ నమ్మకమైన ఆయన నామము ఈ లోకానికి మనకిచ్చిన దీవెన, అది రక్షణ, అది మరి సుదినముగా ఆ శిలువ మీద మరి శుక్రవారం చనిపోయి ఆదివారమున మరలగూడ నమ్మకముగా తన యొక్క శిష్యులతోటి ఏ విధముగా చెప్పారో, నేను మరలా తిరిగి లేస్తున్నాను మూడవ దినమునని నమ్మకముగా మరల మన కోసం లేచిన యేసయ్యను మరి బట్టి ఎంతమంది మరి దేవుని నామాన్ని, పరలోకపు తండ్రి దేవుని నామమైన క్రీస్తు యొక్క అద్భుతమైన శక్తి కలిగిన నామాన్ని మహింపరుస్తున్నారు చెప్పండి. నమ్మకమైన వానికి అలాగనే దీవెనలు మెండుగా కలుగుతాయి అని చెప్పి మరి దేవుడు మనతోటి మాట్లాడుతున్నారండి. నమ్మకత్వము అనేది ప్రభువు మనకు చివరి చిట్ట చివరి నిమిషం వరకు కూడా ఆ యొక్క శిలువ మీద ఆయన మనందరి కొరకై తను పడిన శ్రమలో పెట్టిన నమ్మకమండి. అది పెట్టుబడండి, అది మనకు ఐశ్వర్యమండి, అది మనకు ఘనత అండి. ఎందుకంటే ఆ నామమును వెంబడించటము మరి అది సాధ్యమా అందరికీ? ఎందుకంటే ఆ నామము కొంతమందికే తెలిసింది. ఇప్పుడు ఆ నమ్మకత్వాన్ని మనము ఆపాదించుకొని మనము నడుస్తూ ఇదిగో యేసుని యొక్క ఆ పేరుని యొక్క ఆ శిలువ యొక్క ఆ యొక్క ఆయన శ్రమ యొక్క ఆయన సమర్పణ యొక్క ఆయన విధేయత యొక్క నమ్మకము నా యందు మరి పిలువబడింది అని చెప్పి ప్రచురించడానికి మరి మనల్ని ఎంచుకున్నారు. కాబట్టి మనల్ని చూచి ఆ అంతకు ముందున్న అపనమ్మకము కానీ, అంతకు ముందున్న మరి అవిధేయత కానీ ఈరోజు నమ్మకంలో మేము చూస్తున్నాము, ఇతనిలో చూస్తున్నాము, ఈమెలో చూస్తున్నాము అని చెప్పి మరి చూచి ప్రభువుని నమ్ముకునేవారిగా మరి మనల్ని పిలుచుకున్నారండి ఆ దేవాతి దేవుడు కదా. మరి నే వెను తిరుగను, నే వెనుకాడను తండ్రి, ఎందుకంటే ఇది యేసును పిలిచిన సుదినము. మరి కాబట్టి యేసయ్య నామాన్ని మహింపరిచే వారిముగా, ఈ లోకములో అత్యున్నతమైన పిలుపుగా దాన్ని ఎంచుకున్న వారిముగా, మరి దేవుని నామానికి మహిమ కలిగే విధముగా మరి మనందరం కూడా నడవాలి. అవునా? నా ముందు శిలువ, నా ముందు శిలువ, నా వెనుకలో కషల్ నాదే దారి. నా మనస్సులో ప్రభు, నా మనస్సులో ప్రభు, నా చుట్టూ విరోధులు నా వారెవరు? నా యేసుని మించిన మిత్రుల్ నాకిలలోక కనిపించరని. ఎంతైనా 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 నమ్మదగిన వాడవు, ఏ స్థితిలో మనల్ని మరువని దేవుడు కదండి. మరి ఎంతమంది మరి నమ్మకముగా ఉంటాము దేవా, నీ యొక్క పిలుపును బట్టి, నీ యొక్క స్వాస్థ్యముగా మమ్మల్ని ప పిలుచుకున్న ఆ పరలోకపు తండ్రి తన కుమారు నామాన్ని మాకు తెలియచేసినందుకు మేము నమ్మకముగా ఉంటాము తండ్రి. కాబట్టి మాకు మెండుగా నీ దీవెనలు కూడా మాకు దయచేయము నాయన అని మరి ప్రార్థించి వేడుకుందామండి. అలాగనే మరి యోసేపు చూడండి, తన యొక్క సహోదరులు మరి అలాగనే ఆయన వెళ్ళిన చోట ఎక్కడైనా కూడా ఎవరైనా విడిచినా ఏదైనా కూడా తనకు ఆపాదించినా కూడా నమ్మకత్వముగా ఉండి ఏం పొందుకున్నాడండి? మెండైన దీవెనలు పొందుకున్నాడు. హల్లెలూయా. నమ్మకత్వంలో మరి కరువులు వస్తుంటాయి, కలతలు వస్తుంటాయి, కలిమిలి లేములు ఉండ ఉండొచ్చు, కలవరంబులు కలుగుతూ ఉంటాయి, మనకు ఎన్నో కష్టములు వస్తూ ఉంటాయి. శ్రమ అయినా, బాధ అయినా, హింసలైన, వస్త్రహీనత అయినా, మరి ఉపద్రవములైన, ఖడ్గములైనా కూడా మరి నీ ప్రేమ నుంచి మమ్మల్ని ఎడబాయకుండా తండ్రి ప్రభువా, ఆ నమ్మకత్వంని మాకు దయచేయి తండ్రి ప్రభువా. అదే నిండైన మెండైన దీవెనలుగా మేము నాయన ప్రభువా అయ్యా మేము కోరుకొంచున్నాం. నీ నమ్మకత్వాన్ని మాకు దయచేయము తండ్రి. యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నీ యేసుని వెంబడింతునని.